అందుకు వారు, ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటివారును రక్షణ పొందుదురని చెప్పిరి. అపొస్తలుల కార్యములు 16వ అధ్యాయం 31వ వచనం. ఆత్మహత్యకు పాల్పడి ఖడ్గం మెడమీద పెట్టుకునే వ్యక్తికి ఈ సువార్త చెప్పబడింది. అదే సువార్త నాకు వర్తిస్తుంది. నేను చనిపోయే క్షణంలో నాకు సరిగ్గా సరిపోయే ఈ సువార్త నేను జీవించినంత కాలం నాకు కావలసిన సమస్తాన్ని అనుగ్రహిస్తుంది. నా నుండి, నా పాపాల నుండి, నా వ్యక్తిగత యోగ్యతల నుండి దూరంగా నా దృష్టిని మరల్చుకున్నాను. దేవుని చేత అనుగ్రహింపబడిన యేసు ప్రభువే నా రక్షకుడని ఆయన మీదనే నా దృష్టి నిలిపి ఆయనలోనే నా నమ్మకాన్ని ఉంచుతున్నాను. ఆయనను విశ్వసిస్తున్నాను. ఆయన మీద ఆనుకుంటున్నాను. ఆయనే నా సర్వస్వంగా అంగీకరిస్తున్నాను. ప్రభువా, నేను రక్షించబడ్డాను. నిత్యత్వంలోనూ రక్షింపబడతాను. కారణం, నేను యేసు నామంలో నమ్మకముంచాను. దీన్ని బట్టి నీ నామానికే స్తుతి కలుగునుగాక. నా స్వార్థం నుండి, లోకానుసారమైన జీవితం నుండి, సమస్తమైన దుష్టత్వం నుండి నేను రక్షణ పొందానన్న విషయం ప్రతిరోజు రుజువు చేయాలని నా ఆశ. వాక్యంలో నా ఇంటివారు కూడా రక్షించబడతారని చెప్పిన ప్రభువా, నువ్వు నాకు సంపూర్ణమైన వాగ్దానం ఇచ్చావు కాబట్టి నేను అందులో సగాన్ని విడిచి వెళ్ళిపోను. నా కుటుంబ సభ్యులందరినీ రక్షించమని నిన్ను బ్రతిమాలుకుంటున్నాను. నా బంధువుల్లో ప్రతి ఒక్కరిని రక్షించు. నా పిల్లల్ని, నా మనుమలను, మనుమరాళ్లను అందరినీ రక్షించు. అంతేకాదు, నా పనివారి ఎడల కూడా నీ కృప చూపించి వారిని రక్షించు. నాతో కలిసి నా ఇంటిలో, నా ఆవరణలో నివసించే ప్రతి ఒక్కరిని, నా పనులు చేసే వారందరినీ రక్షించు. ప్రభువైన యేసు, నీ పరిశుద్ధనామంలో నేను విశ్వాసం ఉంచితే ఈ వాగ్దానం నాదిగా చేస్తావు. నువ్వు చెప్పినట్టే జరిగించమని బ్రతిమాలుకుంటున్నాను. నీ ఇంటి వారును రక్షణ పొందుదురు. ఈ మాట నువ్వు నెరవేర్చేంతవరకు నా సహోదరులు, నా సహోదరీలు, నా తల్లిదండ్రులు, నా పిల్లలు, నా స్నేహితులు, నా బంధువులు, నా పనివారు అందరి కొరకు పేరు పేరున ప్రతిరోజు నీ సన్నిధిలో ప్రార్థిస్తాను. అందరికీ రక్షణ కలిగేంతవరకు నేను విశ్రమించను, నిన్ను నేను విశ్రమింపనివ్వను.